హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ రుబ్బుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఉసిరికాయలు తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలోకి వాటర్ లేకుండా పొడి క్లాత్ తోటి తూడ్చేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకొని వాటర్ పూర్తిగా ఆరిపోయేంత వరకు ఉసిరికాయల్ని ఆరబెట్టేసుకోవాలి. ఈరోజు నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసేసుకొని పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. కాకపోతే మీకు కేజీ ఉసిరికాయలకి పచ్చడి కొలతలు పర్ఫెక్ట్గా చెప్పేస్తా. ఇలా తీసేసుకున్న ఉసిరికాయల్ని చాక్ తోటి పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఉసిరికాయ మధ్యలో ఉన్న గింజను తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవన్నీ కట్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ఉసిరికాయ ముక్కలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయ తురుముని మనము కొలిచేసుకుంటే మనకు కేజీ వరకు రావాలి. అదైతే కరెక్ట్ కొలత. ఇప్పుడు కేజీ ఉసిరికాయలకి మనము నూట యాభై గ్రాముల చింతపండు తీసేసుకొని ఇప్పుడు ఈ చింతపండులో ఉన్న గింజలు నారలు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ తురుములోకి నూట ఎనభై గ్రాముల ఉప్పు వేసేసుకొని ఉసిరికాయ తురుములో కలిసేటట్టుగా చేత్తోటి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసేసుకొని అందులోకి కలిపి పెట్టుకున్న ఉసిరికాయ తురుము వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము గింజలు నారలు తీసి పెట్టేసుకున్న చింతపండు పెట్టేసుకోవాలి. మళ్ళీ చింతపండు పైన గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ తురుము పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మధ్య మధ్యలో చింతపండు పెట్టేసుకుంటూ ఉసిరికాయ తురుముని మంచిగా పెట్టేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఫైబర్ బౌల్లో వేసేసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే జాడీలో పెట్టేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా అంతా సెట్ చేసేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకొని మూడు రోజుల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనము ఏ పచ్చడి ప్రిపేర్ చేసుకున్నా సరే మనం వాడే స్పూన్ల దగ్గర నుంచి గిన్నెల వరకు తడి తగలకుండా చూసుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే కనుక సంవత్సరం పాటు పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటాయండి. మూడు రోజుల తర్వాత ఇక్కడ మనం వేసిన ఉసిరికాయ పేస్ట్ అయితే చక్కగా నానిపోయింది. ఒకసారి చూడండి, మీకు మనం లోపల పెట్టేసిన చింతపండు ఎంత మెత్తగా నానిపోయిందో. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చడిలోకి కావాల్సినవి చూద్దాము. ఇక్కడ వచ్చేసి నూట ఎనభై గ్రాముల కారం తీసేసుకోవాలండి. మనము ఎంత ఉప్పు తీసేసుకున్నామో అంతే కారం తీసేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు, యాభై గ్రాముల ఆవాలు తీసేసుకోవాలి. మనం పచ్చళ్ళలోకి సన్న ఆవాలు తీసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా అన్నీ రెడీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా మెంతులు వేసేసుకొని కలుపుకుంటూ మెంతులని దోరగా వేయించేసుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆవాలు వేసేసుకొని ఆవాలను కూడా దోరగా వేయించేసుకోవాలి. మనం ఇవి వేయించేసుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఆవాలు విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న మెంతులు వేసేసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్లోకి మనము కలిపి పెట్టుకున్న ఉసిరికాయ తురుము చింతపండును వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి మిక్సీలో వేసేసుకున్నానండి. ఇదే మనము ఎక్కువ క్వాంటిటీలో కనుక ప్రిపేర్ చేసుకుంటే గ్రైండర్లో వేసేసుకుంటే ఇంకా మనకి పచ్చడి మెత్తగా వచ్చేస్తుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పొడి చేసి పెట్టుకున్న ఆవాల మెంతుల పొడిని కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కారం కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకొని పచ్చడికి పోపు వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆరు వందల గ్రాముల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని బాగా వేడవనివ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే వన్ టేబుల్ స్పూను ఆవాలు, చిటికెడు పసుపు వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు వేసేసుకొని కలుపుకుంటూ ఎండుమిరపకాయలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని కలుపుకుంటూ వెల్లుల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే స్టవ్ ఆఫ్ వేసేసుకున్నానండి. ఆ ఆయిల్ వేడికే వెల్లుల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ పోపుని మనము చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పోపు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ రుబ్బుడు పచ్చడిని పోపులోకి వేసేసుకొని మొత్తం పోపులో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చడి కోసము కొత్త చింతపండు దొరకలేదండి నాకు, అందుకని చెప్పేసి పచ్చడి కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. మీరు కొత్త చింతపండు తెచ్చేసుకొని పచ్చడిలోకి వేసుకోండి, పచ్చడి ఇంకా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదండి, ఇందులోకి ఆయిల్ అయితే ఏమాత్రం కనిపించదు. ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మార్నింగ్ కల్లా ఆయిల్ పచ్చడి పైనకి తేలుతా కనిపిస్తూ ఉంటుంది. అంతేనండి, ఇక్కడ మనకి ఉసిరికాయ రుబ్బుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయ పచ్చడిని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలోకైనా లేకపోతే జాడీలోకైనా పెట్టేసుకొని పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. అలాగే మనము పచ్చడి వాడుకునేటప్పుడు ఎప్పుడైనా సరే తడి తగలకుండా చూసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. అంతేనండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి చూసారు కదండి, పర్ఫెక్ట్ కొలతలతో ఉసిరికాయ రుబ్బుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
మీరు కూడా ప్రిపేర్ చేసేసుకొని సంవత్సరం పాటు పచ్చడిని తినేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.